భారతదేశంకు స్వాతంత్ర్యం వచ్చింది 77 సంవత్సరాలైంది. కానీ అటవీ శాఖ అధికారుల అనుమతులు రాలేవు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం బాబ్జీపేట గ్రామం రెవెన్యూ భూములు, అక్కడ అడవి భూములు లేవు. సిరి చెల్మకు బాబ్జీపేట గ్రామానికి మధ్యలో 1 కిలోమీటర్ దరిద్రం దాపురమైంది. అడవి రూపంలో అటవీ అధికారులు రాక్షస సంహారం చేసి అనుమతులకు మంగళం పలుకుతారు. ఇక ఇది సమస్య. ఇప్పటికే అంబులెన్స్ రాదు, ఎడ్లబండి మీద ప్రయాణం, ఉపాధ్యాయులు డిప్యుటేషన్ మీద వేరే ప్రాంతాలకు, పంచాయతీ సెక్రటరీల పని సిరిచెల్మకే పరిమితం. పక్కన కడెంవాగు కళ్ళ ముందు కదులుతున్న నీళ్లకు గోసలు, కరెంటు కూతలు, 3 ఫేజీ కరెంటు, ఐటీడీఏ తారు రోడ్డు మంజూరు అయినా అటవీ శాఖ అధికారులు పంగనామాలు. ఏడ్ల బండ్లు గుంతల్లో ఎత్తివేసే తీరు ఆదివాసీ ఆడబిడ్డల ప్రసూత సమయాల నొప్పులకే నొప్పులొస్తాయి. చెట్లు గుట్టల నడుమ ప్రసూతులు. ఇక ఆదాని అంబానీ కంపెనీలకు వేలెకరాలు అటవీశాఖ అనుమతులిస్తారు. విజయ్ మాల్యా, అజయ్ చోక్సీ, లలిత్ మోడీ బడాబాబులకు 22 లక్షల కోట్ల రుణమాఫీ, కానీ చిన్న గ్రామాలపై బ్రహ్మాస్త్రాలు వేస్తారు.